దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈ రోజు దేవుని వాగ్దానము: మన ప్రభువైన యేసుక్రీస్తు మహిమను పొందవలనని ఆయన మన సువార్త వలన మిమ్మల్ని పిలిచెను. రెండో తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. మన తండ్రి అయిన యెహోవా తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు మహిమను మనం అందరము పొందవలనని ఆయన మా సువార్త వలన మనల్ని అందరినీ పిలుచుచున్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు పరాక్రమవంతుడు, సైన్యములకు అధిపతి. మనం అందరము తన పవిత్రమైన రక్తంలో కడగబడి పరిశుద్ధులు కావడానికి కుమారుడు మన కోసం ఈ భూమికి రిక్తునిగా దిగివచ్చాడు. ఎటువంటి ఘోరపాపనైనా మన తండ్రి క్షమిస్తాడు. మరణాన్ని గెలిచి సాతాన్ను తన కాళ్ళ క్రింద చితక త్రొక్కించాడు. మన అందరికీ తన ఉచితమైన రక్షణ మనకు దయచేసి మరణం పైన సాతానుపై జయం దయచేశాడు. మన పై మన ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడలో మనం అందరం మహిమా శరీరాలు ధరించుకుని మన ప్రభుతో ఏడు సంవత్సరాల పెండి విందుకు పిలువబడతాము. అక్కడ పరలోకంలో అనేకమైన బంగారు నివాసములు మన కోసం కట్టించాడు. కాబట్టి మనం అందరము యేసుక్రీస్తు మహిమను పొందుకోవాలి. ఆయన రక్షణ ద్వారా, సువార్త ద్వారా మనల్ని పిలుస్తున్నాడు. కాబట్టి ఈ రక్షణ మనం అందరము పొందుకోవాలి. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.